హలో, నేను మీ csrao. దేవుడి స్క్రిప్ట్ ఇది ఎక్కడో విన్నట్టుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి నోటి ముందు రెండు వేల పంతొమ్మిదిలో విన్నాం. అది చంద్రబాబు నాయుడు గారి గురించి ఇరవై మూడు అనేటువంటి సెంటిమెంట్ని దేవుడి స్క్రిప్ట్ కింద అసెంబ్లీలో, అసెంబ్లీ బయట ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే దేవుడి script Allu Arjun, planet star, icon star, global star, ఏ స్టార్ అయినా పెట్టుకోవచ్చు, ఆయనకి అది అతికినట్టు సరిపోతుంది. ఆ లెవెన్ అనే సెంటిమెంటు, ఆ లెవెన్ అనేటువంటి సంఖ్య ఆయన్ని వెంటాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇదే విషయాన్ని వాట్సాప్ యూనివర్సిటీలో, సోషల్ మీడియాలో ఉన్న అనేక ప్లాట్ఫామ్స్ మీద విస్తృతంగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఏంటి ఈ లెవెన్ సెంటిమెంటు అల్లు అర్జున్ని ఎలా వెంటాడుతుంది అని అంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల సందర్భంగా మే పదకొండవ తారీఖున తన స్నేహితుడి గెలుపు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున allu arjun ప్రచారం చేయడానికి నంద్యాల వెళ్ళారు. ఆ నంద్యాల వెళ్ళినటువంటి సందర్భంగా ఆ రోజున ఎన్నికల కమిషన్ తప్పుపట్టింది అల్లు అర్జున్ని. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మీరు ఎలా ధిక్కరించి వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తారు అని. ఎందుకంటే ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం నలభై ఎనిమిది గంటల ముందు ప్రచారం బంద్ చేయాలి. కానీ allu arjun ఎన్నికల కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా అక్కడ బహిరంగ సమావేశం, అభిమానుల ఆనందోత్సాహాల మధ్య సమావేశాన్ని పెట్టారు, అభివాదం చేశారు. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని చెప్పి allu arjun ప్రచారం చేసి ఎన్నికల కమిషన్ ఆగ్రహానికి గురయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు తాజా సంఘటన ఏంటి? సంధ్యా థియేటర్ సంఘటన. సంధ్యా థియేటర్కి పుష్ప సినిమా చూడటానికి వెళ్ళారు allu arjun. డిసెంబర్ నాలుగు అర్ధరాత్రి ఈ సినిమా విడుదలైంది. బెనిఫిట్ షోకి వెళ్ళారు. ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనకు తెలిసిందే. తొక్కిసలాట జరిగింది ఆ రోజు రాత్రి. రేవతి మహిళ చనిపోయింది. రేవతి కుమారుడు ఇప్పుడు బ్రెయిన్ డెడ్తో హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు. దీనికి సంబంధించినటువంటి కేసు ఎఫ్ఐఆర్ పదకొండవ తారీఖు జరిగింది డిసెంబర్. అదే రోజు ఆయన ఏ లెవెన్ కింద చేర్చి కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఇక తాజాగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున పదకొండో గంటలకి పదకొండు గంటలకి ఎగ్జాక్ట్గా పదకొండు గంటలకి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని చెప్పి పోలీసులు నోటీస్ ఇచ్చారు. ఆ మేరకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి allu arjun వెళ్ళారు. ఆయన్ని మూడు గంటల పాటు విచారించారు. అనేకమైనటువంటి ప్రశ్నలు వేయటంతో పాటు ఆ రోజు జరిగినటువంటి సంఘటన మీద అనేక వివరాలు ఆయన నుంచి రాబట్టేటువంటి ప్రయత్నం పోలీసులు చేశారు. ఆ రోజు జరిగిన తొంగ తొక్కిసలాటకు సంబంధించి విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ తొక్కిసలాట విజువల్స్ను ఆయనకి ప్రత్యక్షంగా చూపించి జరిగినటువంటి సంఘటన మీద ఆయన్ని ఇంట్రాగేషన్ చేశారు దాదాపు మూడు గంటల పాటు. ఆ తర్వాత ఆయన్ని ఇంటికి పంపించారు. వాళ్ళే భ భద్రత కల్పిస్తూ ట్రాఫిక్ క్లియర్ చేసి పోలీసులు మళ్ళీ ఇంటికి చేర్చారు. ఉదయం పదకొండు గంటలకు ఆయన ఇంటి దగ్గర బయలుదేరిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి ఆయనకి రోడ్డు క్లియర్ చేశారు. పదకొండు గంటలకి ఎగ్జాక్ట్గా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అక్కడ విచారణ అధికారి ఎదుట హాజరయ్యారు. అప్పటి నుంచి నిరంతరంగా మూడు గంటల పాటు అనేకమైనటువంటి ప్రశ్నలు పోలీసులు సంధించారు సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన మీద. దీనికి కారణం సంధ్యా థియేటర్కు సంబంధించినటువంటి యాజమాన్యం నిర్లక్ష్యమా లేదంటే బన్నీ ధిక్కారమా అనేది నిర్ణయించేటువంటి పరిస్థితుల్లో పోలీసులు పదకొండు గంటలకి ఆయన రమ్మన్నారు. అంటే నంద్యాలకి మే పదకొండవ తారీఖున ఆయన వెళ్ళారు. సంధ్యా థియేటర్ విషాద సంఘటనకు సంబంధించినటువంటి కేసు ఫైల్ పదకొండవ తారీఖు అయింది. ఆయన్ని ఏ లెవెన్ కింద ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. పదకొండు గంటలకి ఆయన విచారణకు రమ్మన్నారు. ఇలా పదకొండు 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 అనేది ఆయన్ని వెంటాడుతుంది. ఇదొక అంశం అయితే, అసలు ఈ పదకొండు సెంటిమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇప్పుడు అల్లు అర్జున్కి వచ్చింది అనేది సోషల్ మీడియాలో దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దేవుడి స్క్రిప్ట్ ప్రకారం ఆయనకి పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఆ రోజు నుంచి లెవెన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాదు లెవెన్ రెడ్డి అనేటువంటి ఒక ముద్ర ఆయన మీద పడింది సోషల్ మీడియాలో. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలుచుకోగలిగారు ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో. ప్రతిపక్ష హోదా కూడా రానివ్వకుండా ప్రజలు చాచిపెట్టి కొడితే పదకొండు మంది ఎమ్మెల్యేలతోటి మిగిలాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ ఆ లెవెను ఆ పదకొండు అనేది ఇప్పుడు బన్నీకి అంటుకుంది, అల్లు అర్జున్కి అంటుకుంది అనేటువంటి కోణంలో ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే సంధ్యా థియేటర్ ఎపిసోడ్ జరిగింది. ఆ ఎపిసోడ్ని ఖండించినటువంటి వ్యక్తి ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడాన్ని ఖండించారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తప్పుపట్టారు allu arjun. ఆ తర్వాత కేటీఆర్ గారు కూడా తప్పుపట్టారు. బీజేపీ వాళ్ళు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా ఈ అరెస్ట్ని తప్పుపడుతూ ఉన్నారు. కానీ మొట్టమొదటిగా స్పందించినటువంటి వాళ్ళు ఎవరైనంటే జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి లెవెన్ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ ఇప్పుడు అల్లు అర్జున్ని వెంటాడుతుంది అనేటువంటి కోణంలో ఈ ఎపిసోడ్ని చూస్తూ ఉన్నారు. ఆ లెవెన్ అనే సెంటిమెంట్ పోయేంత వరకు కూడా allu arjun ఇక్కట్ల పాలవుతారు, కష్టపడాల్సిన పరిస్థితి, క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేటువంటి సెంటిమెంట్ను రంగరించి ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో allu arjun ప్రచారం చేశారు. కేవలం వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి నంద్యాలకు వెళ్ళి ప్రచారం చేయొచ్చు అను చేశారు అనుకోని అనుకోవచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేదిక మీద ఎప్పుడైతే ఆయన కనిపించారో ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముద్ర allu arjun మీద పడింది. అంతేకాదు, మెగా హీరోలకి లేదా మెగా కాంపౌండ్కి అల్లు కాంపౌండ్కి మధ్య దూరం ఉంది అనేటువంటి ప్రచారానికి కూడా నంద్యాల ప్రచారం ఒక ముద్ర వేసింది. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారు allu arjun. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు అనేవి మునుపెన్నడూ జరగని విధంగా జరిగాయి. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా కసిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లు వేశారు అక్కడ ఉండేటువంటి ఓటర్లు. అలాంటి సందర్భంలో ఆయన్ని మళ్ళీ సీఎంగా చూడాలని చెప్పేసి allu arjun తన ఫ్రెండ్ కోసం ప్రచారానికంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని వేదిక మీద కనిపించారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే అటు మెగా కాంపౌండ్కి ఇటు అల్లు కాంపౌండ్కి మధ్య చాలా దూరం ఉంది అని ఓ ప్రచారం జరిగింది. దానికి కారణం కూటమిలో Janasena party, Telugu Desam party, B J P ఉన్నాయి. ఈ కూటమిలో ప్రభుత్వం ఉన్నప్పుడు కూటమి ప్రభు కూటమిగా ఏర్పడింది. ఈ కూటమికి వ్యతిరేకంగా allu arjun ప్రచారం చేశారు. అంటే కూటమిలో కీలకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు కాబట్టి అల్లు మెగా కాంపౌండ్స్ వేరు వేరు అనేది డిసైడ్ అయిపోయారు అభిమానులు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్నికలు చాలా కీలకం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి ఆయన ప్రచారం చేస్తూ అన్ని రకాలుగా తన రాజకీయపరమైనటువంటి కోరికల్ని లేదంటే ఎక్స్పెక్టేషన్స్ వదిలేసి రాష్ట్ర ప్రయోజనాల కోసమే కూటమి కట్టామని చెప్పి ఆయన ప్రతి వేదిక మీద కూడా ప్రచారం చేశారు. కానీ ఆ ప్రచారానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పి allu arjun ప్రచారం చేశారు నంద్యాల వేదికగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ప్రచారం చేశారు. అందుకే ఇప్పుడు లె జగన్మోహన్ రెడ్డి గారు కాస్త లెవెన్ మోహన్ రెడ్డి అని చెప్పి సోషల్ మీడియా ఒక ముద్ర వేసింది. అది ఇప్పుడు అల్లు అర్జున్కి allu arjun వైపు తిరిగింది అనేటువంటి ఒక సెంటిమెంట్ని ఇప్పుడు రేకెత్తించారు. అందుకే మొత్తం లెవెన్ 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 అని వస్తున్నాయి. ఈ లెవెన్ వస్తుందంటేనే అల్లు అర్జున్కి టెన్షన్ ఉంది అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది ప్రచారం. ప్రతిదానికి కూడా ఒక సెంటిమెంట్ ఉంటుంది. గతంలో చాలా కాలం పాటు రోజా ఎక్కడుంటే అక్కడ ఆ పార్టీ అధికారంలో రాదు అనేటువంటి సెంటిమెంట్ చాలా కాలం నడిచింది. ఆవిడది ఐరన్ లెగ్ అనేది ఒక పెద్ద పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ ముద్ర పోవడానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఆ తర్వాత ఇరవై మూడు సెంటిమెంట్ని చంద్రబాబు నాయుడు గారికి చాలా సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వల్లి వేశారు, సెంటిమెంట్ని తగిలించారు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారికి. అలాగే ఇలా సెంటిమెంట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సెంటిమెంట్స్ను పెడుతూ ఉన్నారు. ఇప్పుడు లెవెన్ అనేటువంటి సెంటిమెంటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు అల్లు అర్జున్కి చేరింది అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అంతేకాదు శుక్రవారం శుక్రవారం సెంటిమెంట్ ఎవరికి ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకు ఉంది అదేనంటే ప్రతి శుక్రవారం సిబిఐ కోర్టుకు హాజరు కావాలి జగన్మోహన్ రెడ్డి గారు. సో అందుకని శుక్రవారం సెంటిమెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? శుక్రవారం రాగానే ఎవరో ఒకరిని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి లీడర్స్ని జైల్లో పెట్టించేసింది వాళ్ళు. సో ఇలా ప్రతి వ్యక్తులకి ప్రతి సంఘటనకి ఒక సెంటిమెంట్ వస్తుంది. అలాగే ఇప్పుడు సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి సంఘటన, దాని అరెస్టు, దాని పరిణామక్రమం, దానికి సంబంధించినటువంటి తేదీల్ని మొత్తాన్ని అధ్యయనం చేసిన తర్వాత అల్లు అర్జున్కి లెవెన్ అనేటువంటి సెంటిమెంట్ని సోషల్ మీడియాలో నెట్జన్లో బాగా ప్రాచుర్యం చేశారు. సో ఈ లెవెన్ సెంటిమెంటు అల్లు అర్జున్ని ఎటువైపు తీసుకెళ్లే అవకాశం ఉంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.